Hello all, welcome back to our YouTube channel Harsha Talks. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామో తెలుసా? బాసరలో ఉన్నాం guys. Just now landed at Basara railway station. So Basara railway station నుంచి టెంపుల్ దగ్గరకు అయితే మేము బయలుదేరుతున్నాము. ఎర్లీ మార్నింగ్ మేమైతే ఫైవ్ థర్టీకి మేమైతే నార్ఖేర్ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ అయితే చూస్ చేసుకొని మేమైతే బయలుదేరామన్నమాట. సో అక్కడ మేము ఒక ఆటో బుక్ చేసుకొని అక్కడ నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంది అక్కడ నుంచి టెంపుల్. ఇది బాసర రైల్వే స్టేషన్ అనమాట. బాసర రైల్వే స్టేషన్ కూడా టెంపుల్ లాగానే చాలా బాగుంది గైస్. సో అక్కడ ఒక ఆటో బుక్ చేసుకొని ఇమీడియట్గా మేమైతే సరస్వతి మాత టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ గోదావరి నది కూడా ఉంది. కాకపోతే మేము అక్కడికైతే వెళ్ళలేకపోయాము. మాకైతే ట్రైన్ టైం అయితే అయిపోతుంది. మేము ఇమీడియట్గా ఈవినింగ్ అదే టైం ట్రైన్కి రావాల్సి ఉంది. సో అందుకనే మేమైతే గోదావరి నది స్నానం దగ్గరికి అయితే మేమైతే వెళ్ళలేకపోయాము. యాక్చువల్గా మేము బాసర ఎందుకు వెళ్ళామనేది మీకు చెప్తానండి. మేమైతే బాసర ఎందుకు వెళ్ళాము అంటే నా మొక్కు చెల్లించుకుందామని చెప్పేసి వెళ్ళాను. సో ఐపీఈలో మంచి మార్క్స్తో పాస్ అయితే నేను బాసర వస్తానని మొక్కుకున్నాను. సో అందుకోసం అని చెప్పేసి మేమైతే బాసర వెళ్ళామన్నమాట. So let's go. So ఇప్పుడైతే టెంపుల్ మెట్లు అంటే కొండపై లాగా ఉంటుంది కదా, అంటే మెట్లు చాలా ఉన్నాయి, చాలా నడవాల్సి వస్తుంది. సో నడుచుకుంటూ వెళ్ళాము. తిందనే చెప్పులు అయితే మేము పెట్టేసి పైకి అయితే నడుచుకుంటూ వెళ్ళాము. చాలా షాప్స్ ఉన్నాయండి అక్కడ. నేనైతే ఒకటి తీసుకున్నాను, అదేంటి అనేది మీకు రాబోయే వీడియోలో చూపించబోతున్నాను. సో మనం ఇప్పుడైతే ప్రస్తుతం సెల్ ఫోన్స్ అవి అలౌ చేశారండి టెంపుల్ వరకు. సో పైకి అయితే వెళ్ళిపోదాము. చెప్పులు అయితే అక్కడ పక్కన చెప్పుల స్టాండ్ అనేది ఉంది, అక్కడైతే పెడుతున్నాము. అక్కడ మీరు చూడవచ్చు పెద్ద బోర్డు కూడా ఉంటుంది. చాలా చాలా రష్ ఉంది గాయస్, తొందరనే అయిపోయింది. మేము ఒక టూ త్రీ టైమ్స్ అయితే దర్శనం అనేది చేసుకున్నాము. లక్కీగా మాకు అక్కడ తెలిసిన వాళ్ళు ఉండడంతో దర్శనం తొందరగానే అయిపోయింది. సో మేము ముగ్గురం అయితే వెళ్ళాము. మా మమ్మీ, మా డాడీ, నేను అయితే సరస్వతి మాత దర్శనం కోసం అయితే వెళ్ళాము. సో ఇప్పుడు ఇక పైకి వెళ్ళిపోతున్నాము. సో చాలా చాలా బాగా జరిగిందండి దర్శనం. అమ్మవారు అయితే ఎంత కలకల్లాడుతున్నారు, అమ్మవారు అయితే చాలా బాగున్నారు గైస్. సరస్వతి మాత చదువుల తల్లి అని చెప్పి అంటారు, మనందరికీ తెలుసు కదా. నాకు మంచి విద్య రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా బ్లెస్ చేయండి. అలాగే మీకు కూడా మంచి చదువు, మంచి విద్య, మంచి బుద్ధి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక అయితే మేము వెళ్తున్నాము. క్యూ లైన్ ఉందండి అక్కడ. అక్కడ అలాగే మేము మాకు అన్నప్రసాదం కూడా దొరికింది, సరస్వతి మాత అన్నప్రసాదము. ఎవ్రీ డే అక్కడ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి ఫ్రీగా అన్నప్రసాదం అనేది పెడతారంట. సో కొంచెం సరస్వతి మాత టెంపుల్ నుంచి కొంచెం ముందుకెళ్తేనే మనకు అన్నప్రసాదం అనేది అవపడుతుంది. అక్కడ మనకి బ్రాహ్మిన్స్కి సపరేట్గా ఒక టూ కిలోమీటర్స్ అవతల ఉంది. అండ్ ప్లస్ ఇక్కడ అయితే అన్నప్రసాదం అనేది ఉంది. కాకపోతే గుర్తుంచుకోగలరు, డైలీ ఒక three hundred to four hundred మెంబర్స్కి మాత్రమే అక్కడ భోజనం పెడతారట. సో అలా అన్నమాట.
సో మా మేమైతే మెల్లగా ఇక నడుచుకుంటూ వెళ్ళిపోయాము. కొన్ని ప్లేసెస్లో సెక్యూరిటీ సెక్యూరిటీ చెకింగ్ దగ్గర వీడియో తీయనీయలేదు. తర్వాత ఇదిగోండి, ఇదే మెయిన్ టెంపుల్, ఇది గర్భగుడి అన్నమాట. మీరు చూస్తుంది టెం ఈ చెట్టు వెనకాల ఉన్నది గర్భగుడి అన్నమాట. గర్భగుడిలో మనకు తెలిసినట్టుగానే గర్భగుడిలో అయితే వీడియో తీయనీయలేదు. టెంపుల్ అయితే చాలా చాలా ప్లెజెంట్గా డెవోషనల్గా ఉంది. అయితే నేనైతే అక్కడ ఉన్నటువంటి టెంపుల్ దగ్గర లడ్డు ప్రసాదము అను పులిహోర ప్రసాదము అవి తీసుకున్నాము. ప్లస్ అలాగే సరస్వతి అమ్మవారి రాగి రూప్ తీసుకున్నాను నేను రూప్ తీసుకున్నాను. అలాగే మేము మళ్ళీ అదే ట్రైన్కి ఈవినింగ్ అయితే వరంగల్ వచ్చేసాం.